జయ శ్రీ కుసుమహరనాథ్. కుసుమ హరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి 3లో 1వ భాగము 3వ లేఖ. ప్రణామములతో నివేదించు విశేషములు. శ్రీయుక్త వినోద విహారీ గోస్వామి, కలకత్తా. ప్రభూ, నేడు మీ నోటి వెంట క్రొత్త మాట వింటున్నాను. నేను కేవలం తమ దాసాను దాసుడను మాత్రమే. అయినను ఏమాత్రము విచక్షణ లేకుండా మీరు కూడబెట్టిన సంపదనంతటినీ ఖర్చు చేసేశాను, పంచిపెట్టేశాను. అయితే ఇది చేసినది కేవలం తమ యశస్సును వెదచల్లటానికే, వృద్ధి చేయటానికే గాని దానిలో నా స్వార్థం అంటూ ఏమాత్రమూ లేదు. మీ యశస్సు ప్రపంచంలోని ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి, అన్ని ప్రాంతాలకు వ్యాప్తి చెందునుగాక. ఇదే నా ఆకాంక్ష. మన నితాయియే నిజమైన పాగల్ ఉన్మత్తుడు. ఇక నేను కీటకములలో కీటకమును, నిత్యానందుని దాసానుదాసుల యొక్క దాసుడను మాత్రమే. ఆయనకున్న పాగల్ అనే బిరుదును ధరించటం, తగిలించుకోవటం నాకు సాధ్యమా? అందుకు నేను తగుదునా? అయినా నా ఎడ దయతో తామే మీ వంటి వారే దానిని నాకు ప్రసాదించారు. శ్రీ గౌరాంగుడు ఒక ఉన్మత్తుడు. మృదంగాలు మ్రోగించుకుంటూ, పవిత్ర సంకీర్తనా గానం ఆలపిస్తూ, నృత్యం చేస్తూ ఆయన వెంటనంటి ఉన్నవారు కూడా ఉన్మత్తులే. నితాయి, అద్వైతుడు కూడా ఉన్మత్తులే. వారితో పాటు వారి సంతానము, వారి అనుచరులు, ఆ అనుచరుల శిష్యకోటి కూడా అలాంటి వారే, పిచ్చివారే. అలాంటి పిచ్చివారిలో కట్టకడపటి స్థానం లభించినా జన్మ జన్మలకు నేను కృతార్థుడనే, ధన్యుడనే అవుతాను. హే ప్రభు, మీ ధన సంపత్తి మీకే ఉన్నది, ఉంటుంది కూడా. ఎందరు దోపిడీగాండ్రు ఎంతగా దోచుకున్నా అది ఈషన్మాత్రము తరుగదు. ఎవరైనా త్రాగినను కొల్లగొట్టినా అందరి భాండారాలు తరిగిపోతాయి, శూన్యమైపోతాయి. కానీ నితాయి భాండారమో దినదినము వృద్ధి పొందుతూ ఉంటుంది.
ప్రభూ, భయపడకండి. మీ భాండారం ఎంతగా కొల్లగొట్టబడితే మీ యశస్సు, మీ ప్రభావము అంతగా విస్తరిస్తాయి. ఏమాత్రం ఆందోళన పడకండి. మీరు నాయందు దయతలచి నా వద్ద భద్రంగా ఉంచమని ఇచ్చిన దానినంతటినీ యుగ యుగముల పాటుగా నా శిరస్సున ఉంచుకుని మోస్తూనే ఉంటాను. మీరు తిరిగి ఇమ్మని అడిగిన క్షణముననే మీకు తిరిగి ఒప్పగిస్తాను. మీ ఆజ్ఞను మీరి ఒక్కటంటే ఒక్క అడుగు కూడా కదలను. నాపై దయతలచి నన్ను మీ దాసులలో ఒకరినిగా భావించండి. నా జీవితాన్ని సార్థకపరచండి. వినమ్రంగా నేను మీ ముందు చేసుకునే ప్రార్థన ఇదే. ప్రభూ, దాగుడుమూత ఆటను ఏర్పాటు చేసే పని నాకేలా? నేను కేవలం సామాన్యపు ఆటగాడను మాత్రమే. మీరు దళపతులు, మా జట్టుకు నాయకులు. దాక్కో అంటే దాక్కుంటాను, బయటకు రా అని తమ ఆజ్ఞ అయితే అప్పుడిక రాకుండా ఉండలేను. మీరు ఏ విధంగా ఆజ్ఞాపిస్తే ఆ విధంగానే నడుచుకుంటాను. ఏది ఏమైనా మీ ఎడ ఎన్నటికీ బాధ్యతారహితంగా మాత్రం ప్రవర్తించను. నిరుపయోగకరమైన ఏ ఇతర వేషముతోనూ దయచేసి నన్ను అలంకరించకండి. దాసునిపై మీకు సర్వాధికారములు ఉన్నాయి. కానీ నాకు యోగ్యత లేని, నేను అందగించని వేషం నాకు వేయవద్దని మాత్రమే కోరుతున్నాను. ప్రభునికి తగిన అలంకరణలను మీరే ధరించండి. నన్ను మాత్రం నా నిజమైన సహజమైన వేషంతోనే ఉంచండి. ఇదే నా ప్రార్థన. ప్రభూ, అటల్ చెప్పినది మరింతగా సత్యదూరమైనది మాత్రం కాదు. మీరు ఈ మహలులో నన్ను ఎన్ని దినాలు ఉంచేది తెలియకున్నది. జరుగుతున్న పనులు, సంఘటనలు గమనిస్తుంటే త్వరలోనే నన్ను మరొక మహల్లోనికి, ప్రాంతానికి పంపించి వేస్తారని అనిపిస్తూ ఉన్నది. అలాంటి స్థానమే లభిస్తే బిచ్చమెత్తి అయిన ఒక పెద్ద ఆశ్రమాన్ని స్థాపించి దానిపై మీ పతాకాన్ని ఎగురవేసి నా మనోరథాన్ని ఈడేర్చుకోవాలని కోరుకుంటున్నాను. మీకు అలాంటి సంకల్పం లేనట్లుగా బోధపడుతున్నది. సరే, ఎలాగో ఓలాగా జరుగుతుంది లేండి.
8 కాఠాల, కాఠా అంటే 720 చదరపు అడుగులు, 8 కాఠాల స్థలాన్ని సేకరించి ప్రస్తుతం 2, 4 గదులు కట్టాలి. ఆ తరువాత ప్రభువు అవకాశమిస్తే వ్యాపారం దానంతట అదే బాగా పెరుగుతుంది. ప్రస్తుతానికి 3, 4 సామాన్యమైన ఆటబొమ్మలను, చిన్న చిన్న నగలను సేకరించి వ్యాపారం మొదలు పెడదాం. ఆ తరువాత ప్రేమమయుడైన ప్రభువు ఏం చేస్తాడో చూద్దాం. ప్రభూ, అంగడిలోని వ్యాపార విధులు నిర్వహించటం నా వలన కాదు. కొనటం, అమ్మటం, ఇచ్చుకోవటము, పుచ్చుకోవటము వంటి పనులనన్నింటినీ మీరే చేసుకోండి. మీరు బాగా శ్రమించి అలసిపోయి మీకు విశ్రాంతి అవసరమైన సంధ్యా సమయాన నా పని మొదలవుతుంది. మీకు కావలసిన సేవలు చేసి తద్వారా మరునాటికి తగిన శక్తిమంతులుగాను ఆరోగ్యవంతులుగాను మిమ్మల్ని తయారు చేస్తాను. ఈ పని తప్ప ఈ మూర్ఖుని నమ్మి వీడి చేతిలో మరొక పనిని పెట్టకండి. ఇప్పుడు వయస్సు వచ్చింది, పిల్లవాడినేమీ కాదు అని మిమ్మల్ని గురించి మీరు చాలా మార్లు అన్నారు. అది నిజమే. ప్రభూ, ప్రేమ భాండారం మీదే, మీ సొంతమే. అందువలన దానిని పంచిపెట్టే కార్యభారాన్ని మీరే స్వీకరించండి. మేము వెనక నుండి మీ చేతులకు అందచేస్తూ ఉంటాం. మీరే స్వయంగా మీ చేతుల మీదుగా ఇచ్చేయండి. మీరు ఇప్పుడు యుక్త వయస్కులు కనుక మీ పితృధనాన్ని స్వాధీనపరచుకోవటం మీ కర్తవ్యం. మీ కర్తవ్యాన్ని మీ స్వహస్తాలతో చేయబోనండి. మేమిక నిశ్చింతగా ఉంటాం. మీ దుకాణాన్ని స్వయంగా పరిశీలించి సరిచూచుకొని స్వాధీనపరచుకోండి. మీ కర్తవ్యంలో మీరు నిమగ్నమై ఉంటే మేమంతా ఇక ఆ నరహరి వలె జయ నితాయికి జయ, జయ దుకాణదారునికి జయ అంటూ జయ జయ ధ్వానాలు చేస్తూ సాగిపోతాం. నా హృదయ వాంఛ ఇదే. మాపై దయతలచుటకు ఇంకా అడ్డేమున్నది? దయబోనండి. దానపత్రాన్ని ఒకమారు చేతితో పట్టుకోండి. ముందుకు రండి. ప్రభుపాద అతుల కృష్ణ మహాశయులకు నా ప్రణామములను అందచేయండి. నా అభ్యర్థనను గుర్తుంచుకొనమని ఆయనకు కూడా నా తరపున నివేదించండి. శక్తినంతటినీ ఏకోన్ముఖం చేసుకుని ఒక్కమారు రంగస్థలం మీదకు కార్యరంగానికి రండి. దుకాణాన్ని తీర్చిదిద్దండి. ఒక్కమారు వచ్చి చూచి విని మీ కర్తవ్యం నెరవేర్చండి అని వారికి తెలియచేయండి.
ఖరీదు తీసుకొనకుండానే పంచిపెడతారో, ఖరీదును తీసుకుంటారో అది మీ ఇష్టం. మంచి రోజులు రానంత వరకు, బిచ్చగాండ్ర గుంపు తరుగునంతకాలము ఏదో నామమాత్రపు ధరనైనా నిర్ణయించటం మంచిదని ఈ దాసుని అభిప్రాయం. అలా కాకపోతే నాలుగు దిక్కులు హాహాకారాలతో నిండిపోయి ఉన్న ఈ చెడ్డ రోజులలో మీరు ఉచితంగా పంచిపెట్టడం మొదలు పెట్టారంటే మీకు ఇక రేయింబవళ్ళు విశ్రాంతి లభ్యం కాదు. అలాంటి పరిస్థితిని చూచి నేను సహించలేను. ఇది కేవలం మీ ఈ దాసుని అభిప్రాయం మాత్రమే. ఏమైనా సంపద అంతా మీ సొంతమే కనుక దానిని మీ చిత్తము వచ్చినట్లే చేసుకోండి. ప్రభూ, దుకాణమును ఏర్పాటు చేసేందుకై ఇంకా ఆలస్యం ఎందుకు? అయ్యా, ఒక్క మాట. జగన్నాథునికి చెందిన ఇంత పెద్ద రాజ్యంలో ఎక్కడైనా కొంచెం చోటు దొరికితే శాశ్వత ప్రాతిపదిక మీద నేను కూడా ఒక దుకాణం ఏర్పాటు చేసి పోవాలని నాకు కోర్కెగా ఉంది. నా ఈ కోర్కెను జగన్నాథ ప్రభువు తీర్చడంటారా? మరెక్కడా స్థలం లభించడంటారా? ఇంతటి సముద్రమున్నది కదా, దాని ఒడ్డుననైనా దొరకకుండా పోతుందంటారా? చూద్దాం. మీ ఇచ్ఛ ఎలా ఉంటే అలాగే చేయండి. ప్రభూ, మీ కీర్తి ప్రతిష్టలు చిరకాలం వర్ధిల్లునుగాక. ఇదే నా కోర్కె. కరుణామయుడగు ఆ ప్రభుని సన్నిధానంలో నేను చేసే ప్రార్థన ఇదే. మీ దాసుడు హర. కుసుమహర కుసుమహర కుసుమహర.